భారత ప్రధాని నరేంద్ర మోడీకి సైప్రస్ అత్యున్నత పురస్కారం. ప్రధాని నరేంద్ర మోడీకి సైప్రస్ అత్యున్నత పురస్కారం Grand Cross of Order of Makarios 3ని ప్రదానం చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ అక్కడి ప్రభుత్వానికి, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇది 140 కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవమని చెప్పారు. రెండు దేశాల సంస్కృతి సోదర భావం, వసుదైక కుటుంబ భావనకు ప్రతీక అని చెప్పారు. ఈ అవార్డును ఇరు దేశాల మధ్య ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ గుర్తింపు ఇరు దేశాల శాంతి భద్రతలు, సార్వభౌమాధికారం, ప్రాంతీయ సమగ్రత, శ్రేయస్సుపై పరస్పర నిబద్ధతను బలపరుస్తుందని ఆయన పేర్కొన్నారు. భారత సైప్రస్ మధ్య ఉన్న క్రియాశీల భాగస్వామ్యం భవిష్యత్తులో కొత్త శిఖరాలను చేరుకుంటుందని మోడీ విశ్వాసం వ్యక్తం చేశారు. ఇరు దేశాలు తమ దేశాల పురోగతిని బలోపేతం చేయడమే కాకుండా సురక్షితమైన, శాంతియుత వాతావరణాన్ని నిర్మించడానికి దోహదపడతాయని పేర్కొన్నారు.